హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం.
నీకంటే
ఈరోజు అయితే ఇంట్లో ఖాళీగా పడున్నామండి, పనులేం లేవు. ఓకేనా? ఎందుకు ఇంట్లో ఖాళీగా పడున్నాం అని చెప్పేసి అటా టౌన్లోకి అయితే వచ్చేసాము షికారు కొడదామని. ఓకేనా? కాదులేండి, జోక్ చేశాను, షికారు అయితే కాదు, పని మీదే వచ్చాము. ఏం పని అనేది కొద్దిసేపట్లో చెప్తానండి. ఓకేనా? మా తమ్ముడు ఏం చేస్తున్నాడో చూపిస్తాను చూడండి. అడుగోండి మా తమ్ముడు ఏం చేస్తున్నాడో చూడండి.
Tea tea tea
ఏం చేస్తున్నావురా అంటే ప్రభాస్ సినిమా అని చెప్పేసి ఆత్రంగా ముందుగా వచ్చేసామండి. నాకు తెలిసి ఇప్పుడు టైం చూసారా చూసారా టెన్ థర్టీ. మనకి ఎప్పుడు రా?
ten fifty five.
Ten fifty five. ఇప్పుడు మేము ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఏం చేయాలి చెప్పండి? అందుకని ఒక టీ కొట్టేద్దామని ఇక్కడికైతే వచ్చేసాము. నువ్వేం తాగుతావురా?
Coffee.
మా తమ్ముడు కాఫీ, నేనైతే టీ. మా పాపకి ఏమొద్దంట. మర్చిపోయాను మీకు చెప్పడం, మేము వచ్చింది మా తమ్ముడు, నేను, మా పాపేనండి.
మా మమ్మీ సినిమాలు చూడదు,
మా మమ్మీ సినిమాలకు రాదు, దానివల్ల అమ్మ అయితే రాలేదు. మేము ముగ్గురం అయితే వచ్చేసాం. ఆత్రంగా ఉంది ఎప్పుడెప్పుడు పోయి చూస్తామని చెప్పేసి. ఇంకోటి వచ్చేసి త్రీ డి అండి. చెప్పురా.
త్రీ డి మామూలు తీసుకోలేదు, త్రీ డి అయితేనే మా అక్క వస్తానది, అందుకు త్రీ డి తీసుకో.
అవును కదా, త్రీ డి అయితే మొహం మన మొహం మీద ఉంటాయి కదండి అన్నీ వచ్చేసి. ప్రభాస్ గారిని కూడా దగ్గరగా చూడవచ్చు.
కాఫీ కాఫీ చూడండి ఎలా ఉందో.
వావ్ తల్లి నీకేమొద్దా? హాయ్ చెప్పు.
హాయ్.
అదేదో చూశాడు మా తమ్ముడు. ఏందిరా అది?
ముఫిన్స్ చాక్లెట్ తింటావా?
నువ్వు తింటావు తల్లి?
నీకు కాదు అడిగింది, పాపకే.
నన్ను అడిగా అనుకున్నారా?
టీ తాగు, చల్లగా అయిపోతుంది.
అంటే టైము అవ్వలేదు కాబట్టి ఇవన్నీ అనమాట. టైం కానీ అయిపోయి ఉంటే వెళ్ళిపోయి ఉండేవాళ్ళం ఎప్పుడో. కాకపోతే ఈరోజు ట్రాఫిక్ ఎక్కువ ఉంది.
ఎక్కడున్నామంటే హాల్ చూపిస్తాను ఆగండి. ఎస్ టూ అండి, ఎస్ టూ. ఇది సైడ్, అటు సైడ్ వెళ్ళినప్పుడు చూపిస్తాం ఆగండి. ఇదంతా పొగతోట అంటారు నెల్లూరులో, పొగతోట ఏరియా. మొత్తం హాస్పిటల్సే, ప్రతిదీ హాస్పిటలే.
మమ్మీ టీ తాగుతుంది కదా మమ్మీ.
అదేదో తీసుకున్నాను. మామ ఏం మా తమ్ముడు సైజు ఉంది
వావ్,
మా పాపకి.
ఏం పేరు ఏం పేరు?
ఏమమ్మా నాకు తెలియదు అటు దీని పేరు మోఫిన్స్ అంట, నాకైతే తెలియదు.
నాకు నో తిరగదు.
కొంచెం వాయిస్ ఇంకా డిస్టర్బెన్స్ గా ఉంటది, వెహికల్స్ తిరుగుతా ఉన్నాయి.
తిను.
మ్మ్.
మొత్తానికైతే లోపలికి వచ్చేసామండి. ఓకేనా? మీకైతే మా పాప చూసారా, ఆను కేక్ తీసుకుంది కదా, అది తింటా ఉందన్నమాట. మీకైతే సినిమా పేరు చెప్పలేదు కదండి, ఏ మూవీకి వచ్చామనేది చెప్పలేదు కదా, ఇంకేముంటుంది చెప్పండి. ప్రభాస్ గారిది Kalki మూవీకి అయితే వచ్చేసాం. ఓకేనా? బాటిల్ అన్ని పగడ్బందీగా తెచ్చుకున్నాం మేము, వాటర్ బాటిల్ మొత్తం. మా తమ్ముడైతే అంటే స్కూటీ పార్క్ చేయడానికి వెళ్ళున్నాడు, వాడు వస్తే లోపలికి వెళ్ళిపోతాం. మేము వచ్చేసి ఇది నెల్లూరు ఎస్ టూ అండి. బయట ఎలా ఉంది, అసలు ఎలా ఉంది హాల్ మొత్తం అనేది మీకు ఒకసారి చూపిస్తాను. ఓకేనా? మా తమ్ముడు కూడా వచ్చేసాడు, మా తమ్ముడు కూడా వచ్చేసాడు. ఒకసారి అయితే మీకు ఆ హాల్ లోపల చూపిస్తాను, ఒకసారి మీకు బయట కూడా చూపిస్తాను చూడండి.
హాల్ లోపలికి వెళ్ళి చూపిస్తాము.
చూసారా ఎలా ఉందో చూడండి, మొత్తం అంతా లోపలికి వెళ్ళిపోయినారండి. బయట అయితే ఎవరు లేరు, టైం ఉంది అయినా లోపలికి వెళ్ళిపోయినారు. మీకు లోపల కూడా ఒకసారి చూపిస్తాను. మా తమ్ముడైతే అక్కడ పార్క్ చేసి వచ్చాడు, వెహికల్ వచ్చి. లోపలికి వెళ్ళి ఒకసారి చూపిస్తాం. ఓకే,
ప్రభాస్ ప్రభాస్
లోపలికైతే వచ్చేసామండి. చూసారా ప్రభాస్ గారు ఎట్టున్నారు.
బాయ్ అండి, నేను ఇప్పుడే వస్తాను.
మా తమ్ముడికి అర్జెంట్ అంట, మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. వాడైతే వెళ్ళాడు. ఈ లోపల మీకు లోపల ఎలా ఉందో మీకు చూపించేస్తాను.
బాగా చల్లగా ఉంది మమ్మీ.
ఓకేనా? చెమట చెమటలు చూసారా ఎలా ఉన్నాయో? అంటే మాకు రాత్రి వర్షం పడిందండి, దానివల్ల మార్నింగ్ ఏంటంటే మంచి అంటే వేడి వచ్చేసింది, దానివల్ల చెమటలు అంతా వచ్చేసాయి. లోపలికి వచ్చేసాం ప్రస్తుతానికైతే. ఏసీ ఉంది లోపల, ఒక ఐదు నిమిషాల్లో చెమటలన్నీ పోతాయి అన్నమాట. ఓకేనా? మీకు ఒకసారి హాల్ చూపించేస్తాను చూడండి. చూసారా, మేమైతే లోపలికి వచ్చామండి. ఇది ఎంట్రీ, అక్కడ లేడీస్ ఇక్కడ జెంట్స్ అనమాట. చెక్కింగ్ ఉంటుంది, ఫుల్ చెక్ చేసి పంపిస్తారనమాట. అంటే ఏమన్నా తినడానికి ఏమన్నా తెచ్చుకుంటామని చెప్పేసి. ఇది పైకి వెళ్తారు. ఇదిగోండి, ఇదైతే లోపలండి. మా పాప చూడండి ఆడుతోంది. ఇదైతే లోపలండి. ఓకేనా? ఇది వచ్చేసి కిచెన్ అంట, స్పైసీ కిచెన్. ఇక్కడ తినడానికి కూడా ఉంటుంది లోపల, రెస్టారెంట్ టైపు. ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్స్ అవి పెడతారు, ఇంకా లేదు ఐస్ క్రీమ్స్ పెడతారు అనమాట. ఇదండి లోపల అయితే ఇలా ఉంటుంది. మా తమ్ముడైతే వాష్రూమ్కి వెళ్ళి ఉన్నాడు, వస్తాడు. ఇదండి లోపల అయితే. ఒకసారి లోపలికి కూడా వెళ్ళి చూపిస్తాను హాల్ లోపల ఎలా ఉంటుంది అనేది. ఓకే, అంతే లోపల మా పాప పాడుతూ ఉంది. ఇంకా టైం ఉందండి, ఒక పది నిమిషాలు ఉంది అంతే. పది నిమిషాలు అయిపోతే వద్దమ్మా లోపలికి వెళ్ళిపోతాం, బరువు అంట. సరే నేను పట్టుకుంటానులేండి. అది కూడా మా తమ్ముడు వచ్చేసాడు.
వచ్చేస్తాడు ఏరా?
స్క్రీన్ వన్
మా తమ్ముడికి ఒక కోరిక ఉందండి, స్క్రీన్ వన్ అంటే అక్కడ ఏమి?
స్క్రీన్ వన్నే ఇది కూడా.
ఆహా, అసలు ఏంటి స్క్రీన్ వన్ స్పెషల్ ఏంటి?
డాల్బీ డాల్బీ అంటారు కదా, సౌండ్ ఎక్కువ వస్తుంది ఆడ. ఇప్పుడు స్క్రీన్ వన్నే, నేను స్క్రీన్ టూ అనుకున్నా, కానీ చూడండి స్క్రీన్ వన్.
అడు ఓకే, ఆహా, వాడు హ్యాపీ అండి.
ఓకేనా? స్క్రీన్ వన్ వెళ్ళిపోదాము. ఇంకొక టెన్ మినిట్స్ ఉంది, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అట్లా చూసేసి వెళ్ళిపోతాం.
చూపించేసా లోపలంతా, మొత్తం చూపించేసా.
చూపించాము మొత్తం, చూడండి ఎలా ఉంటుందో. సరిగ్గా ఉంటుంది మా థియేటరు, భలే ఉంటుందండి. నా ఫేవరెట్ my darling. కానీ చాలా కొంచెం లేట్ అయింది, ఎందుకంటే టికెట్స్ దొరకటం కష్టమైందండి, దానివల్ల.
చూసారండి, మేము మామూలుది అయితే కాదు, త్రీ డి అనమాట. కల్కి త్రీ డి మూవీకి అయితే వచ్చేసాము. ఓకేనా? లోపలికైతే వచ్చేసాం, మొత్తం కూర్చే కూర్చునేసాము. స్టార్ట్ అయిపోతుంది, స్టార్ట్ చేసేస్తున్నారు. ఒకసారి మీకు హాల్ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఓకే, హాల్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి హాల్ అయితే ఇది మొత్తం
ఐస్టీల్ ఎక్స్ఎల్ఎస్డి టీఎంటీ ఊచలు వేరే ఏ ఊచలలోనూ లేని విధంగా కాపర్తో పాటు త్రుటిని ఎదుర్కొనే శక్తి మరియు అనువుగల వంపుతో పాటు ఐస్టీల్ ఎక్స్ఎల్ఎస్డి టీఎంటీ ఊచలు ఇప్పుడు పర్యావరణ మిత్రుడిగా అంతర్జాతీయ గుర్తింపు పొందింది.
చూసారా? ఇదండి హాల్ అయితే మొత్తం మొత్తం ఫుల్ అయిపోయారు. ఓకే,
ఓ my God, ఇప్పుడే ఇంటర్వెల్ అయింది, లైట్స్ ఆపేశారు. నేను బయటికి వెళ్ళి వచ్చే లోపల పాపం మా అక్క ఆడుంది. ఓకే, ఇప్పుడు ఆన్ చేశారు. ఫుడ్ ఏం తెచ్చుకున్నాను చూపిస్తాము. ఏం తెచ్చుకోలేదు, మేము బయట తినాలి. మా పాప కోసం ఏం తీసుకున్నాను చూడండి. అదిగోండి మా అక్క రెడీగా పెట్టుకోంది. చూడండి పానీపూరి అసలు భలే ఉంది.
పానీపూరి,
అదిగోండి పానీ, అవి
పాన్,
స్వీట్ సరిగ్గా ఉంది చూసేదానికి. మా పాపకు ఒక్కటే, ఇప్పుడు బయటకు వెళ్ళి తినాలి, ప్రస్తుతానికి తినిపిద్దాము అని చెప్పి తెచ్చాము. ఇంటర్వ్యూలు అయిందండి. సినిమా అయితే సూపర్గా ఉంది. మళ్ళీ మాట్లాడతాం మీతో. మళ్ళీ లైట్లు వేశారు, ఎందుకు లైట్లు ఆపారు అర్థం కావట్లే. మా అక్క తినిపిస్తుంది పాపకి. ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది చూడండి బాగా. నవ్వులుతుంది చూడు ఎట్లా నవ్వుతుందో,
పాకుంది.
కాలుతుందండి పాప.
బిగ్ సి మొబైల్స్ వారి ఆషాఢం సేల్.
మేము ఎవరు తినము పానీపూరి, అసలు పడదు.
మార్కెట్లో ఎక్కడా దొరకని ఆఫర్లు, ఎవ్వరూ ఇవ్వలేని తక్కువ ధరలకు.
ఇంకేదైనా తీసుకుంటే తినుండేవాళ్ళమి. పానీపూరి ఏ కావాలన్నది
Smart phones, smart T Vs,
ఒకటన్నా తినరా?
చే నోరు పాడు చేసుకోవడం.
laptop, air conditioners కొనుగోలుపై పదివేల రూపాయల వరకు ఇన్స్టెంట్ క్యాష్ బ్యాక్ తో పాటు ఖచ్చితమైన బహుమతి కూడా పొందండి.
బయటకు వెళ్తాం, బయటకు వెళ్ళి తింటాం. మా అక్కకు మంచి మంచి పని పడింది.
ఇంకా అన్ని రకాల యాక్సెసరీస్ పై ఎనభై శాతం వరకు డిస్కౌంట్.
ఏమన్నా తెచ్చుకోవాలి కానీ పానీపూరి తెచ్చుకుంటారా ఎవరన్నా?
కర్రీ పెట్టి, ఎందుకంటే పానీ కూడా వద్దంట, అదే పెట్టేసి.
అంతేకాదు, zero down payment, no cost E M I లాంటి ఎన్నో అద్భుతమైన ఆఫర్స్ కూడా కలవు. త్వరపడండి, ఈ రోజే మీ దగ్గరలో ఉన్న బిగ్ సిని
ఇంటర్వ్యూ యాడ్లు వస్తా ఉన్నాయి.
ఎలా ఉంది పానీపూరియా?
పానీపూరి ఎలా ఉందా?
సూపర్
ఇటు చూసి చెప్పు.
సూపర్.
అమ్మో, సినిమా అయిపోయిందా? ఎలా ఉంది సినిమా? ఇప్పుడు వద్దులే, మళ్ళీ మాట్లాడదాంలే. ఇక్కడ డస్ట్ అంటే సౌండ్లు ఎక్కువ వస్తున్నాయి.
డిస్టర్బెన్స్.
మేము ఎక్కడున్నామంటే చూడండి, తినేదానికి వచ్చామండి, డాబాకి వచ్చాం.
ఇదంతా అయితే మా పాప కోసమే, మా పాప కోసం స్పెషల్గా అనమాట. ఈరోజు సినిమాకి రావడం కానీ తినడం కానీ మొత్తం మా కోసం అయితే కాదు, మా పాప కోసం.
ఇంకోటి వచ్చి ప్రభాస్ అంటే నాకు చాలా ఇష్టము. ఇంతకుముందు వీడియోస్లో చూసినా మీకు అర్థమైంది అది. సాహోకి చాలా లాంగ్ వెళ్ళాం మేము. ఓకే, కాసేపు తర్వాత ఎలా ఉందో చెప్తాం మేము. డిస్టర్బెన్స్ ఉంది. మొత్తానికి ఇంటికి వచ్చేసామండి. మా అక్క లోపల ఉన్నారు. సినిమా అయితే చిన్నగా లేదు అసలు. మన సినిమా చూస్తున్నాం, అమెరికా వాళ్ళ సినిమా చూస్తున్నాం అర్థం కావట్లా. అసలు ఖచ్చితంగా ఒక్కసారి సినిమా అయితే చూడాలి, చూడండి. ఇంతకు మించి నేనేం చెప్పను, ఖచ్చితంగా చూడండి. డబ్బులు ఎక్కువ ఉన్నాయి టికెట్లు, పర్లేదు, కానీ ఖచ్చితంగా చూడండి. ఎంత టికెట్లు ఎంత డబ్బులు పెట్టినా పర్లేదు దానికి. అది మట్టిలో వచ్చే లోపల కర్మ, అదే కళ్ళు మొత్తం మట్టి పడిపోయి ఎట్లా ఉన్నాయి చూసారా. ఇంకోటి వచ్చి రాత్రి నెల్లూరులో ఫుల్ వాన పడింది. చిన్న వాన కాదు అసలు. కొన్ని పెట్రోల్ బంకులు అయితే లోపల పైన ఉంటాయి కదా టాపులు, టాపులు లేచిపోయాయి, అంత పెద్ద వాన. ఈ కల్కి సినిమా మాత్రం ఖచ్చితంగా చూడాలి, చూడండి. ఫ్యామిలీతోనే వెళ్ళొచ్చు, కుదిరితే త్రీ డీ వెళ్ళండి, లేకపోతే మామూలుదే చూడండి, ఇబ్బంది లేదు. మామూలుది చూసినా ఇంకా బాగుంటుంది, త్రీ డీ చూస్తే ఇంకా మంచిది. పిల్లలు ఉంటే త్రీ డీ త్రీకి వెళ్ళండి. ఇది పరిస్థితి. మా అక్క లోపల ఉన్న నన్ను చెప్పేమన్నారు, ఎందుకంటే నేను అసలు నాకు ప్రభాస్ అంటే చిన్నప్పటి నుంచి భలే ఇష్టం, అందుకే నేనే చెప్దామని నేనే చెప్తానని చెప్పా. మా అక్క సరే నువ్వే చెప్పే అన్నది. మా అక్కకు కూడా భలే నచ్చింది. ఏమంటుందంటే ఇంకోసారి వెళ్దాము చూద్దాము అంటుంది. ఏందంటే అంత నచ్చింది మా అక్కకి. మా అక్క అసలు సినిమాలు చూడదు, అలాంటిది ఇంకోసారి వెళ్దాం అంటుందంటే ఆలోచించుకోండి ఎంత బాగుందో సినిమా. అసలు ఆ విజువల్స్ ఉన్నాయి బా, ఖచ్చితంగా చూడండి సినిమాని. ఇది ఒకటే కోరుకుంటున్నాము. అలాంటి సినిమా చూస్తే హాలీవుడ్ సినిమా లాగుంది అంతే. ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు. ఓకేనా? బాయ్.